అనకాపల్లి జిల్లా పరవాడలో పగటిపూట ఇంటి దొంగతనం కేసును పరవాడ పోలీసులు ఛేదించారు. పరవాడ సంతబయలు వద్ద ఈ నెల 15న ఉదయం 9 గంటల సమయంలో బాధితురాలు లాలం రమణమ్మ వ్యాపార రీత్యా టిఫిన్ సెంటర్కి వెళ్లిన సమయంలో పట్టపగలే చోరీ జరిగింది. ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నేటి ఉదయం పరవాడ ఎంఆర్ఓ ఆఫీస్ సమీపంలో నిందితుడు ఎస్ జగ్గప్పారావు అలియాస్ సంతోష్ను అరెస్ట్ చేసి నిందితుడి వద్ద నుండి 8 తులాల బంగారం, 20 తులాల వెండి, 3200 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న వాటిలో పుస్తెల తాడు, గొలుసులు, చెవిలీలు, చైన్ లాకెట్ ఉన్నాయి. డీఎస్పీ విష్ణు స్వరూప్ ఆధ్వర్యంలో సీఐ మల్లికార్జునరావు కేసును దర్యాప్తు చేశారు. ఎస్ఐ కృష్ణారావు, మహిళా ఎస్ఐ మహాలక్ష్మి మరియు సిబ్బంది, హెడ్ కానిస్టేబుల్ సాయి, సంతోష్, కానిస్టేబుళ్లు నాయుడు, నాగేంద్ర పాల్గొన్నారు. వారి సహకారంతో కేసు ఛేదించారు.
పరవాడ డిఎస్పిని, అనకాపల్లి డిస్టిక్ అండి మాది. సో పరవాడలో రీసెంట్గా మనకి మార్నింగ్ టైం ఒక థెఫ్ట్ జరిగింది. ఆ థెఫ్ట్ డీటెయిల్స్ వచ్చేసి ఏమైందంటే 15/4/25 ఆ రోజు మార్నింగ్ 6 o'clock నుంచి 10:30 మధ్యలో ఒక థెఫ్ట్ అయినట్టు మాకు కంప్లైంట్ రిపోర్ట్ వచ్చింది. సో దాంట్లో ఏముందంటే మనకి ఒక ఉమెన్ వచ్చేసి who is aged around 48 years, తను టిఫిన్ షాప్ రన్ చేస్తారు. మా టిఫిన్ షాప్ రన్ చేసే టైంలో ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పి మనకి కంప్లైంట్ వచ్చింది. సో కంప్లైంట్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా మేము మన ఏదైతే క్లూస్ టీమ్ ఉందో <clears throat> clues టీమ్తో పాటు పరవాడ సిఐ గారు అలాగే నేను కూడా వెళ్ళాను. సో ఇమీడియట్గా అవైలబుల్ అయిన క్లూస్ మొత్తం కూడా కలెక్ట్ చేసుకున్నాము. కలెక్ట్ చేసుకున్న తర్వాత టీమ్స్ ఫామ్ చేసి థెఫ్ట్ ఎలా జరిగి ఉండొచ్చు, రూట్స్ కానీ మొత్తం కూడా ఐడెంటిఫై చేసుకున్నాము. అలాగే ఎనీ కైండ్ ఆఫ్ మెటీరియల్స్ ఏదైతే మనకి ఎవిడెన్స్ లీడింగ్ ఉంటుందో మొత్తం కూడా అనాలిసిస్ చేసుకునేసి ఫైనల్గా 19/4/25న నిందితుడిని అరెస్ట్ చేసామండి. నిందితుడు వచ్చేసి మనకి మొత్తం మనకి థెఫ్ట్ ఏదైతే జరిగిందో 8 తులాల బంగారం, వెండి వచ్చేసి 20 తులాలు, అలాగే నగదు ఒక 3200 అండి. ఇది మొత్తం కూడా కంప్లీట్ ఇంటాక్ట్ రికవరీ చేసాము. ఎక్కడా కూడా ఏది తగ్గకుండా కంప్లీట్ ఇంటాక్ట్ రికవరీ జరిగింది. అది రికవరీ చేసిన తర్వాత ఫర్దర్ ఇప్పుడు మన ఎవరైతే బాధితురాలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి ప్రాసెస్ ప్రకారం. సో ఇక్కడ ఇంత ఫాస్ట్గా క్రైమ్ ట్రేస్ చేసినందుకు గాను మన పరవాడ సిఐ గారికి అలాగే మన పరవాడ స్టాఫ్కి మన డిస్టిక్ క్లూస్ టీమ్కి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అండి.
కరెంట్లీ మనము మీరు చూస్తుంటారు, అనకాపల్లి డిస్టిక్ మన ఎస్పీ గారు తుహిన్ సిన్హా గారు ఏ కైండ్ ఆఫ్ థెఫ్ట్ క్రైమ్స్ కానీ ఇవి కానీ నాకు తెలిసి మ్యాక్సిమం 2-3 డేస్లోనే సార్ టీమ్స్ ఫామ్ చేసి డిటెక్ట్ చేపిస్తున్నారు. సో సార్ యొక్క పర్యవేక్షణలో మేము చాలా ఫాస్ట్గా క్రైమ్స్ అని డిటెక్ట్ చేస్తున్నాము. అలాగే క్రైమ్స్ రికవరీ కూడా ఫాస్ట్గా చేస్తున్నాము. సో సార్ ఇట్లా మాకు లీడ్ చేస్తున్నందుకు సార్కి మేము అందరం thanks చెప్పుకుంటున్నామండి. Fine. So thanks for the Paravada police station ఫాస్ట్గా క్రైమ్ డిటెక్ట్ చేసినందుకు. మనకి పరవాడలో ఈ మధ్యకాలంలో దొంగతనాలు జరుగుతున్నాయండి. సో నా విన్నపం ఏంటంటే, ఎవరైనా కానీ మీరు బయటికి వెళ్తున్నట్లయితే ఈవెన్ ఒక రోజు అవ్వచ్చు, 2 రోజులు అవ్వచ్చు, మేము ఇంకొంచెం నిఘా పెంచుతాం మీ ఏరియాలో. సో మా విన్నపం అదొకటే. మేము బీట్స్ తిప్పుతున్నాము, అన్నీ చేస్తున్నాము, బట్ మీరు ఏదైతే ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు, లేకపోతే మ్యారేజ్కి వెళ్తారో, అకేషన్కి వెళ్తారో, దేనికైనా వెళ్తారో, సో మీరు దయచేసి మీ లొకేషన్ కానీ మీ హౌస్ నెంబర్ కానీ మా పోలీస్ స్టేషన్లో సపరేట్గా ఒక రిజిస్ట్రేషన్లో పెడుతున్నాము. దానిలో కానీ మీరు ఇచ్చినట్లయితే మా కానిస్టేబుల్స్ ఎవరైతే బీట్స్ తిరుగుతారో వాళ్ళు ప్రత్యేకంగా మీ ఏరియా సైడ్ కూడా ఎక్కువ నిఘా పెడతారు. ఇలా మనం క్రైమ్ తగ్గించుకోగలుగుతాం. సో ఇది నా విన్నపం అండి.